ఆ, నెలకు పదివేల రూపాయల, సంవత్సరానికి పది ఆ?
అవును, పన్నెండు వేలు పన్నెండు వేలు సార్, సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామన్నారు.
పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు.
అవును, అది కూడా ఇవ్వట్లేదు సార్,
ఇస్తానా మరి? ఇవ్వట్లేదా?
ఇవ్వట్లేదు. ఆ పన్నెండు వేలు లెక్క కూడా చాలా ఇబ్బంది సార్. అది గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ ఇయ్యదు సార్.
మీరు అడిగిన ఎప్పుడన్నా?
ఎందుకంటే సార్ మేము అడిగినాం సార్, మస్తు సార్లు అడిగినాము, యూనియన్ల నుంచి పోయి అడిగినాం.
అడిగినా మీరు ఎప్పుడన్నా? ఆ,
కానీ ఈ ప్రభుత్వానికి చెవు పట్ట చెవున పట్టట్లేదు.
ఆ.
ఇంకోటి ఆటో డ్రైవర్లు అంటే చీపుగా తీసేస్తుంది సార్ రేవంత్ రెడ్డి సార్. కానీ ఆటో డ్రైవర్ తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతారని ఇప్పుడు మేము ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి కసిగా చేసి కేసీఆర్ యొక్క ఆర్మీ లాగా పనిచేసి అక్కడ బార్డర్లో ఆర్మీ ఎట్లున్నా ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ సైన్యం ఉందని మేము నిరూపిస్తాం సార్ ఈసారి.
ఉమ్. నేను నా పేరు తెలుసా మీకు?
తెలుసు సార్.
నేను అసెంబ్లీలో మీ గురించి ఫస్ట్ టైం చూడు మాట్లాడినా.
అవును, మాట్లాడింది సార్, మాట్లాడింది మాట్లాడి మా ఆటో ఆటోల గురించి మాట్లాడింది
ఇవాళ మొత్తం కూడా ఇవాళ ఫ్రీ బస్ అయిన తర్వాత కొద్దిగా వీళ్ళందరూ కూడా గిరాకీ తగ్గింది.
చాలా సార్, జరంతా కాదు సార్, నైన్టీ నైన్.
గిరా- ఆ.